హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. అండ్ ఫైనల్లీ ఫుల్ వ్లాగ్ తోటి మేము ముందుకైతే వచ్చేసాను. That Kerala trip అనమాట. ట్రిప్ అనేసరికి ఏ బట్టలు పెట్టుకోవాలో ఏంటో అర్థం కాక ఇంట్లో ఉన్న అందులోనూ ఈ మధ్య కొత్తగా తీసుకున్న బట్టలు మాత్రమే తీసుకొచ్చి ముందర వేసుకొని కూర్చున్నాం అనమాట. బట్టలు సర్దాలంటే నా కూతురు దగ్గర నాకు పెద్ద తలకాయ నొప్పి వచ్చేస్తుందండి. కొన్ని నేను సెలెక్ట్ చేసి పెట్టుంటాను, అవి కాదని చెప్పనని ఇంకా వేరే బట్టలు అయితే తీసుకొస్తుంది. అందులో ఇంకా వాళ్ళ నాన్న కూర్చొని నేను సెలెక్ట్ చేసినవి, మా హవిష సెలెక్ట్ చేసిన వాటిట్లో మళ్ళీ వాటిని సార్ట్అవుట్ చేయడానికి ఆయన ఇంకొక టైం తీసుకుంటాడు అనమాట. సో మొత్తానికి హవిష ఆ టీ షర్ట్ కావాలి అది పెట్టుకుంటానని చెప్పి చాలాసేపు ఇంకా ఏడుస్తూ ఉందన్నమాట. సో ఫైనల్లీ నేనైతే చెప్పేశాను, అది చాలా ఓల్డ్ టీ షర్ట్ అనమాట. సో అదైతే కంపల్సరీ అసలు వేసుకోవడానికి వీల్లేదని చెప్పనని. ఇంకా నా కొడుకు అయితే బంగారు కొండ అనమాట. సో ఇక్కడ నా కొడుకు అనగానే ఇంకా బూతుల్లా అనిపించవచ్చు, కానీ నిజంగానే మా వాడు బంగారు కొండ అండి. మొన్నటిదాకా అయితే షార్ట్స్ వేసుకోవడానికి ఏడుస్తున్నాడు, కానీ ఈ మధ్య షార్ట్స్ టీ షర్ట్స్ వేసుకోవడానికి వాడికి కూడా నచ్చింది కాబోలు. ఇంకా నేను సెలెక్ట్ చేసిన బట్టలే నీకు ఏది నచ్చితే అది పెట్టమ్మా అని చెప్పేశాడు అనమాట. సో మొత్తానికి కూర్చొని నేనైతే మా వాడి బట్టలు, మా ఆయనేమో హవిష బట్టలు సర్దడం మొదలు పెట్టాము. అండ్ ఈ మధ్య సుమగారు టీవీలో ఒక యాడ్లో చూపిస్తున్నారు చూసారా, 299కే 33 టెస్టులు అని చెప్పనని. సో ఆ యాడ్ చూసిన తర్వాత చాలా రోజులైంది బ్లడ్ టెస్ట్ చేయించుకొని, పైగా మనం నెల్లూరు నుంచి చెన్నైకి షిఫ్ట్ అయ్యేటప్పుడు సునీల్ దగ్గర చేయించుకున్నదే కానీ మళ్ళీ మధ్యలో చేయించుకోలేదన్నమాట. సో ఫైనల్గా ఒక టూర్కి వెళ్ళి ఒక 2 రోజుల ముందు అయితే నేను ఈ బ్లడ్ టెస్ట్ చేసుకునే వాళ్ళని బుక్ చేశాను అనమాట. బుక్ చేస్తే డైరెక్ట్గా మన ఇంటికే వచ్చేసి ఇలా ఒక పెద్ద కిట్ ఒకటి తీసుకొచ్చేస్తారు బ్లడ్ టెస్ట్ చేయడానికి. అండ్ వితిన్ 2-3 డేస్లో మనకి రిపోర్ట్స్ కూడా మనకి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తారనమాట. కావాలనుకుంటే డాక్టర్ కన్సల్టేషన్ని కూడా మనకి అరేంజ్ చేసిస్తారు. ట్రిప్ అనగానే కొత్త బట్టలు లేకుండా ఆ ట్రిప్ ఎలా స్టార్ట్ అవుద్ది చెప్పండి. అందులోనూ మా లేడీస్కి కంపల్సరీ కొత్త బట్టలు కావాలి కాబట్టి మా ఆయన్ని బతిలాడగా బతిలాడగా రేపు ట్రిప్ అంటే ఇవాళ రాత్రికి విఆర్ మాల్కి తీసుకెళ్లారనమాట. సో ఉన్న టైంలో ఒక 2-3 ట్రై చేశాను అండ్ ఫైనల్గా ఒకటే తెచ్చుకున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లోనే చేసుకున్నాం, కానీ నేను లంచ్ స్టార్ట్ చేస్తే ఎక్కడ flight వెళ్ళిపోద్దేమోనని భయపడి మా ఆయన మనీస్ నుంచి మనీస్ బిర్యానీ తెప్పించారనమాట. సో బిర్యానీ ఎంజాయ్ చేసి మన ట్రిప్ని స్టార్ట్ చేద్దాం పదండి. జనరల్గా చెన్నై నుంచి నెల్లూరుకి వెళ్ళాలన్నా, నెల్లూరు నుంచి చెన్నైకి రావాలన్నా కారుకి ఎదురొచ్చి దండం పెట్టుకొని క్షేమంగా మా గమ్యాన్ని చేరుకోవాలని చెప్పడని స్టార్ట్ చేసే మేము ఫస్ట్ టైం flight ఎక్కుతున్నాం. అందులోనూ ఫ్లైట్లో జాగ్రత్తగా రీచ్ అవ్వాలని చెప్పనని దేవుణ్ణి అయితే దండం పెట్టుకొని ఇలా క్యాబ్ అయితే బుక్ చేసుకొని వచ్చేసాం అనమాట. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటి అని అంటే మేము స్టార్ట్ అయ్యేటప్పుడు కరెక్ట్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. అండ్ ఒక పక్కన flight క్యాన్సిల్ చేస్తారా లేకపోతే ఈ వర్షానికి flight ఎగిరితే ఏమన్నా అయిపోతుందా అని చెప్పనని నేనైతే చాలా భయపడ్డాను అనమాట. పైగా మేము వెళ్ళే రోజు సండే అయ్యేసరికి ఈవినింగ్ 4:30 నుంచి 6 గంటల దాకా రావుకాలం ఉందనేసరికి మామూలుగా టైం చూసుకోక 5 గంటలకు స్టార్ట్ అవుదాంలే, ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యేసరికి మనకి కొంత టైం ఉంటుంది కదా అని అనుకుంటే ఇంకా హడావిడిగా 4:30 లోపే స్టార్ట్ అవ్వాలని చెప్పి ఇంకా వెంట వెంటనే బయలుదేరిపోయామండి. అండ్ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 6 అయిపోయింది అనమాట. అక్కడ ఉన్న ట్రాఫిక్కి సండే అయినా కూడా చెన్నైలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అండ్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిన వెంటనే ఇంకా ఈ స్ట్రాలర్ దగ్గర మా ఆయన పడిన కష్టాలు తంటాలు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా షార్ట్స్లో. ఇంకెక్కడ లగేజెస్ అన్నీ కూడా స్ట్రాలర్లో పెట్టేసుకొని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాలన్నా మనకి మెట్రోకి వెళ్ళాలన్నా కూడా journey చాలా ఈజీగా జరిగిపోతుంది. కానీ ఇక్కడ నుంచి flight ఎక్కడానికో మెట్రో ఎక్కడానికో చాలా దూరం నడవాల్సి వస్తుందండి. ఈ ఎక్స్పీరియన్స్ మీలో ఎంతమందికి ఉందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మెట్రోలో అయితే చాలా దూరం నడిచి నడిచి సగం విసుగొచ్చేసింది అనమాట నాకైతే. ఇక ఫైనల్గా ఈసారి ఎయిర్పోర్ట్లో కూడా మనం ఈ ఎక్కడో టెర్మినల్ 1 దగ్గర దించితే టెర్మినల్ 16 దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో దారిలో ఇక్కడ కాఫీ టీ కనిపించేసరికి మా ఆయన ఒక కాఫీ కనిపెట్టమని అడిగితే ఎయిర్పోర్ట్లో చాలా ప్రైజీ ఉంటుంది, నేను అస్సలు కొనియనన్నారు. ఫైనల్గా తిట్టుకుంటూ తిట్టుకుంటూ కాఫీ అయితే తీసిచ్చారనమాట. సో 3 కాఫీలు ఇక్కడ 420 అయింది. ఇంకా మా వాళ్ళు గమ్ముకుంటారా, మాకు జ్యూస్ ఏదైనా కావాలనేసరికి కోక్ టిన్స్ అవి తీసుకున్నాం. అవి అయితే నార్మల్గా బయట ఉన్నట్టుగానే 100 రూపాయలే ఉందనుకోండి ఒక్కొక్క టిన్ను కూడాను. అండ్ తిట్టుకుంటూ తిట్టుకుంటూ కాఫీ తాగేసి అయితే మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ చేసాము. మేము ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి రావడానికి దాదాపు 1.5 గంట నుంచి 2 గంటలు టైం పట్టిందనమాట. మా వాళ్ళు పాపం పొద్దున ఎప్పుడో నెల్లూరు నుంచి బయలుదేరి మాకంటే ముందు టెర్మినల్ 16 దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మేము ఇంకా నిదానంగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఏంటంటే పార్కింగ్ అని ఒక బిల్డింగ్ అండి. మొత్తానికి కంప్లీట్గా ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్లోకి రావడం అండ్ ఎయిర్పోర్ట్ బయటే మనకి ఇన్ని టీ స్టాల్స్ అండ్ మెడికల్ షాపులు, అలా ఇంకొన్ని ఎంక్వైరీస్కి సంబంధించినవి, అలాగే పార్కింగ్కి ఒక బిల్డింగా అని చెప్పనని ఫస్ట్ టైం చూస్తున్నాము. అండ్ వెళ్ళేటప్పుడు మన పార్కింగ్ స్పేస్ని చూడలేదు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మనం బుక్ చేసుకునే క్యాబ్స్ కూడా మనకి ఆ పార్కింగ్లోనే వచ్చి మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారనమాట. సో ఫైనల్గా ఇంకా ఇంత దూరం నడుచుకుంటూ నడుచుకుంటూ టెర్మినల్ 1 దగ్గర నుంచి టెర్మినల్ 16 దగ్గరకు వచ్చేసరికి తిన్నది కాస్త అరిగిపోయింది అనమాట. మొత్తానికి మా వాళ్ళ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అందరం ఫస్ట్ టైం flight ఎక్కబోతున్నాం కాబట్టి ఒక సైడ్ ఎగ్జైట్మెంట్గా ఉన్నా కూడా ఇంకో దగ్గర ఏంటంటే మనకి తెలియనివి ఏదన్నా అంటే ఏంటి అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కొన్ని వార్నింగ్స్ ఉంటాయి. సో వాటన్నిటినీ ఎంక్వైరీ చేసుకుంటూ ఉన్నారు మా వాళ్ళు. మేమైతే ఇంకా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు కదా అని చెప్పి మేము ఇలా ఫొటోస్ అని వీడియోస్ అని అలా తీసుకుంటున్నాం అనమాట. యాజ్ ఏ యూట్యూబర్గా ఇవన్నీ తప్పవు కదా. నన్ను ఎవరైనా వీడియో తీయండిరా నాయన అంటే మా వాళ్ళు ఎవరు ఫోన్లు తీసుకొని వీడియో తీసేవాళ్ళు కాదనమాట. సో మొత్తానికి ఇంకా నేనే ఇలా సెల్ఫ్గా వీడియో అయితే షూట్ చేసుకుంటూ ఉన్నాం. ఫైనల్గా మనం బుక్ చేసుకున్న flight టికెట్స్ని జెరాక్స్ కాపీస్ అండ్ అలాగే మన ఆధార్ కార్డ్స్ అవన్నిటిని కంపల్సరీగా తీసుకురావాలి. ఎందుకంటే ఎంట్రన్స్లో మనల్ని చెక్ చేసి మన ఫేస్ని ఐడెంటిఫై చేసిన తర్వాతనే మనల్ని ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ చేస్తారనమాట. సో ఎయిర్పోర్ట్లోకి రాగానే మనకు అక్కడ ఎదురుగా కనిపిస్తుంది చూసారా, అక్కడ లగేజెస్ అన్నీ కూడా మనం ఇచ్చేయాలన్నమాట. బట్ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అండ్ ఫైనల్గా వాష్రూమ్స్ దగ్గర ఇలా డ్రింకింగ్ వాటర్కి అని కరోనా టైంలో వచ్చిన ట్యాప్స్ అనమాట ఇది. సో మా వాళ్ళు ఫస్ట్ టైం చూసేసరికి ఇలా హ్యాండ్స్ యూస్ చేయకుండా, మన హ్యాండ్స్ అవి టచ్ చేయకుండా డైరెక్ట్గా మనం వాటర్ తాగొచ్చు అనమాట. ట్యాప్ దగ్గరికి వెళ్ళి మౌత్ ఓపెన్ చేస్తే సెన్సార్ వల్ల వాటర్ వచ్చేసి మనకి డైరెక్ట్గా నోట్లోకి ఇలా స్ప్లిట్ అవుతుంటుంది అనమాట. సో అలా తాగొచ్చు. అండ్ లగేజెస్ అన్నీ ఇచ్చిన తర్వాత మనకి బోర్డింగ్ పాస్ అయితే ఇస్తారనమాట. సో బోర్డింగ్ పాస్ని తీసుకున్న తర్వాత ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎయిర్పోర్ట్లోకి రావాలంటే ముందు లగేజ్ని కౌంటర్లో ఇవ్వాలి, ఆ తర్వాత మనం బోర్డింగ్ పాస్ తీసుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ ఇంకో చెకింగ్ కౌంటర్ ఉంటుంది అనమాట. సో అక్కడికి వచ్చినప్పుడు మన క్యాబిన్లో పెట్టుకునే లగేజెస్ అన్నిట్లో ఈ బ్యాగ్స్లో ఉన్న ల్యాప్టాప్స్ని, ఇంపార్టెంట్ థింగ్స్ని, పర్స్, వాచ్ ప్రతిదీ బయటకు తీసేసి మనం ఒక ట్రేస్ అయితే ఉంటాయి అన్నమాట. సో స్కాన్ చేసేది ఇంకా ఆ ట్రేలో పెట్టి మనమైతే ఇంకా మొత్తం చెక్ చేసి మనల్ని కూడా లేడీస్ని సపరేట్గా జెంట్స్ని సపరేట్గా చెక్ చేసిన తర్వాత బయటకు వచ్చి మన క్యాబిన్ లగేజెస్ అన్నిటిని విడివిడిగా తీసి పెట్టిన వాటిని మళ్ళీ బ్యాగ్లో సర్దుకొని అయితే ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అవుతాం అనమాట. ఈ వెయిటింగ్ హాల్ దగ్గర వాళ్ళు ఎంతసేపు వెయిట్ చేయాలో దాదాపు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత ఈ వెయిటింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇక్కడ మా వాళ్ళు BTS టాయ్స్ని చూసి ఏది కొనిమని అడుగుతారేమోనని చాలా భయపడ్డాము. కాకపోతే ఇక్కడ నుంచి flight చూస్తున్నప్పుడు ఇంకా సేపట్లో మనం కూడా flight ఎక్కబోతున్నామని చాలా ఎగ్జైట్మెంట్ అయ్యామనండి. ఫస్ట్ టైం ఎక్కుతున్నాం కాబట్టి మాకు ఇంత ఎగ్జైట్మెంట్ ఉండొచ్చు. అండ్ మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఉండుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎక్కుతున్నప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఉండడంలో తప్పు లేదు కదా. ఏంట్రా ఇది ఇంత ఓవర్ చేస్తుంది అని అనుకోకండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఎక్కుతున్నాం కాబట్టి ఆ మాత్రం ఉంటుందన్నమాట. అలాగే మనకి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళడానికి, ఫ్లైట్లోకి వెళ్ళడానికి ముందు ఏంటి అని అంటే first batch, second batch, third batch అంటూ కొన్ని బ్యాచెస్ వైజ్గా పంపిస్తారనమాట. ఏంటి అంటే ఫ్లైట్లో లాస్ట్ సీట్లో వాళ్ళని ఒక బ్యాచ్ అని చెప్పి, తర్వాత క్యాబిన్స్గా పంపిస్తారనమాట. So middle part of cabin batch అని చెప్పి, తర్వాత స్టార్టింగ్ క్యాబిన్ బ్యాచ్ అని చెప్పి. మా వాళ్ళు ఎగ్జైట్మెంట్లో ఫస్ట్ టైం టికెట్లు బుక్ చేయడం వల్ల ఏంటంటే విండో సీట్లు బుక్ చేసుకున్నాం అనమాట. సో అందులో ఏంటనంటే ఇప్పుడు మేము సెకండ్ బ్యాచ్ అనమాట. సో మా సెకండ్ క్యాబిన్ వాళ్ళు వెళ్ళేటప్పటికి ఏంటంటే మా హవిష మా దాంట్లోంచి మిస్ అయిపోయింది. హవిష వచ్చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళతోటి థర్డ్ క్యాబిన్లోకి రాబోతుంది అనమాట. అంటే flight ఫ్రంట్ పార్ట్లో కూర్చుంటారు వాళ్ళు, అండ్ మేము వచ్చి middle of the flight, and మా ముందు వెళ్ళే వాళ్ళందరూ కూడా end of the flight ఎండింగ్లో కూర్చుంటారు అనమాట. I mean ఆ లాస్ట్ సీట్స్ అనమాట. సో వర్షం పడుతుండడంతో మాకు flight లోపలికి డైరెక్ట్గా కనెక్ట్ చేసేస్తున్నారు ఎంట్రీని. అండ్ ఏంట్రా అలా నడుచుకుంటూ వెళ్తేనే ఫ్లైట్లోకి ఎక్కేసామా అని అనిపించింది నాకైతే. అండ్ ఇది కూడా ఒక చిన్న flight అనమాట, ఎందుకంటే డొమెస్టిక్ ట్రావెల్ కదా. ఆ ఎంట్రన్స్లో ఉన్న వచ్చేసి బిజినెస్ క్లాసెస్ అనమాట. అండ్ తర్వాత వెనక ఉన్నవన్నీ కూడా మామూలుగా ఎయిర్ బస్లో అటు ఒక 3 సీట్స్, ఇటు ఒక 3 సీట్స్ అనమాట. సో ఒక రోలో 6 సీట్స్ అలా ఉంటాయి. మా వాళ్ళని విండో సీట్స్ బుక్ చేయమన్నాం కదా, చూసారా ఎక్కడ వాళ్ళు అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విండో దగ్గర కూర్చున్నాం అనమాట. సో మేము వచ్చి కూర్చున్న చాలాసేపటికి కానీ హవిష వాళ్ళు రాలేదు. అండ్ హవిష వచ్చే లోపల నేను ఒక పక్కన టెన్షన్ పడుతూ ఉన్నాను. మా ఫ్రెండ్స్తో పాటే ఉంది, బట్ అయినా కూడా ఎంతైనా కొంచెం ఆ భయం అది ఉంటుంది కదా, ఎలా వస్తుందో, ఏడుస్తుందేమో అని చెప్పనని. ఇంకా ఫైనల్గా బయట ఏమో వర్షం పడుతుందా తగ్గుతుందా అని అదొక టెన్షను. కానీ సన్న చినుకులే పడుతున్నాయి, అదేం పెద్ద ఇష్యూ అవ్వదు, ప్రాబ్లం అవ్వదు అని చెప్పి ఇంకా flight అయితే స్టార్ట్ చేసేసారు. మొత్తానికి హవిష వాళ్ళు కూడా వచ్చేసారనమాట. వాళ్ళు మాకంటే ముందు సీట్స్లలో అని చెప్పాను కదా. సో హవిష వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు, పిల్లలందరూ. అండ్ flight start అయ్యేటప్పుడు ఏంటంటే ఆ స్క్రీన్స్ అన్నీ ఓపెన్ చేస్తారనమాట. సో ఎక్కడి నుంచి మన డెస్టినేషన్, మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ డెస్టినేషన్ వరకు ఆ మ్యాప్ అయితే అక్కడ ఓపెన్ చేసి పెట్టుంటారు స్క్రీన్స్ మీద. ఫైనల్గా flight start అయ్యేటప్పుడు ఏంటనంటే మనం ఎక్కడానికి అని చెప్పడని flight వచ్చి పార్కింగ్లో ఉంటుంది కదా. ఇప్పుడు కార్ని పార్కింగ్లోంచి బయటికి తీయాలంటే ఏం చేస్తాం, కార్ని వెనక్కి రివర్స్ చేసి మనం వెళ్ళాల్సిన రూట్కి యూటర్నో లేకపోతే స్ట్రైట్గానో వెళ్తాం కదా. సో సేమ్ ప్రొసీజర్ అనమాట. సో flight కూడా పార్క్ చేస్తుంది కదా, ఇంకా వెనక్కి వచ్చి ఆ తర్వాత మళ్ళీ రైట్కి యూటర్న్ చేసుకొని, అది కాకుండా ఏంటి అని అంటే కంపల్సరీ flight అనేది టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు చాలా లాంగ్గా ఉండాలి కదా ఆ రోడ్ అంతా కూడా. సో యూటర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ముందుకు వెళ్ళి యూటర్న్ చేసుకొని ఆ తర్వాతే flight fly అవుతుంది అనమాట.
సో ఒక పక్క వర్షము, ఒక పక్క ఏమో ఆ ఏరోప్లేన్ I mean flight సౌండ్కి and లోపల వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్కి అండ్ హవిష ముందు కూర్చుందన్న ఇంకొక టెన్షన్కి, నా వాళ్ళందరూ నాతో లేకుండా ఎక్కడెక్కడో కూర్చున్నారు ఏంటన్నా అది ఇంకొక టెన్షన్ అనమాట. అదే కాకుండా flight ఎక్కితే తప్పకుండా చెవు నొప్పి వస్తుంది అని చెప్పి చెప్పారనమాట. అదొక పక్కన. నాకైతే ఫస్ట్ టైం ఎక్కినా కూడా సో నాకు చెవు నొప్పి అయితే రాలేదనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు బాగా పెయిన్ వచ్చింది. అండ్ మా ఫ్రెండ్స్కి కూడా కొంతమందికి పెయిన్ వచ్చిందంట. అండ్ కాబట్టి మీరు ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు ఏంటంటే కాటన్ తీసుకోండి చెవులో పెట్టుకోవడానికి. దానివల్ల కొద్దిగా మనం ఆ పెయిన్ని తగ్గించవచ్చు. అంతేగాని పెయిన్ అయితే కొన్నిసార్లు కొంతమందికి కంపల్సరీ వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. నాకు వెళ్ళేటప్పుడు రాలేదు కానీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే బాగా పెయిన్ వచ్చిందనమాట. సో మొత్తానికి మనం flight ఎప్పుడు ఫ్లై అవుద్ది ఫ్లై అవుద్ది అని చూస్తే ఫైనల్గా మన flight అయితే ఎగరడం స్టార్ట్ చేసిందనమాట. మా నాన్నమ్మ చూడమా, చూస్తున్నా. మనమైతే ఫస్ట్ టైం ఎక్కుతున్నాం కాబట్టి మా వాళ్ళందరూ చూడండి నోరు తీసుకొని పాపం విండోలోంచి చూస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకైతే ఫ్లైట్లు ఎక్కడం రెగ్యులర్గా కాబోలు, అందుకనే దుప్పట్లు కప్పేసుకొని నిద్రపోతున్నారు. అయినా ఒక గంటన్నరలో దిగడానికి ఎందుకబ్బా నిద్రపోతున్నారు అనిపించింది. అండ్ మేమైతే ఇలా విండోలో చూసుకుంటూ అండ్ ఫస్ట్ టైం flight ఎక్స్పీరియన్స్ని ఇలా ఎంజాయ్ చేస్తూ వచ్చాం. అదే చాలామంది చెప్పారనమాట, అదే డే టైంలో అయితే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, నైట్ టైమ్స్ అసలు లైట్స్ తప్పితే ఇంకేం కనిపించలేదు. అదే డే టైంలో అయితే మనకి మబ్బుల మధ్యలో flight వెళ్తూ ఉంటుంది, ఆ మబ్బుల్ని కూడా మనం డైరెక్ట్గా పక్క నుంచి చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు మా ఆయన్ని డే టైంలో బుక్ చేయమని చెప్పాలి. ఇలా చూస్తుండగానే కొచ్చిన్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఏంట్రా ఇది ఇంత త్వరగా అయితే రీచ్ అయిపోయామని అనిపించింది. అండ్ ఎంత దూరం నడిచామో కానీ ఫ్లైట్లో జస్ట్ గంటన్నరలో మనం కొచ్చిన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో మీకు ఫస్ట్ టైం flight journey ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోవాలనిపిస్తే మన కల్పన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కమెంట్ చేయడం మర్చిపోకండి. చూస్తుండగానే కొచ్చిన్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో ఇంకా రీచ్ అయిన వెంటనే ఇంకా ఫ్లైట్ని పార్కింగ్లో పెట్టేశారు. అండ్ తర్వాత అందరూ వన్ బై వన్ దిగడం స్టార్ట్ చేశారనమాట. సో మేమైతే ఇంకా అందరు దిగిన తర్వాత నిదానంగా దిగుదాము, అలాగే కొన్ని పిక్స్ తీసుకుందాం అని చెప్పి ఆగామన్నమాట. సో హవిష వాళ్ళు ముందరే ఉన్నారు కాబట్టి వాళ్ళని అక్కడే ఉండండి, వాళ్ళందరూ దిగిన తర్వాత లాస్ట్లో దిగుదామని చెప్పి ఇక ఫైనల్గా మనం తెచ్చుకున్న క్యాబిన్ లగేజెస్ అన్నిటినీ కూడా తీసుకొని ఇలా ఫైనల్గా అయితే దిగేసాం అనమాట. చాలా రోజుల నుంచి flight ఎక్కాలి ఎక్కాలి అనుకుంటూ ఉన్నాం, కానీ ఫైనల్గా flight ఎక్కి దిగిన తర్వాత ఓసి దీనికోసమా ఇన్ని రోజులు నేను ఇంత ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేసింది అని అనిపించింది. కానీ నెక్స్ట్ టైం బుక్ చేసుకునేటప్పుడు మాత్రం ఫ్యామిలీతోటే ఉండాలి, ఫ్యామిలీతోటే కూర్చునేలాగా బుక్ చేసుకోవాలన్నమాట. సో మీరు కూడా తప్పకుండా flight ఎక్కాలని కోరుకుంటున్నాను ఇంకా ఎవరైనా ఎక్కకపోతే. అండ్ నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఎవరెవరు ఎక్కలేదో వాళ్ళందరినీ కూడా ఎక్కించుకొని తీసుకెళ్ళాలని నేనైతే అనుకున్నాను అనమాట. సో అది కాకుండా డే టైంలో బుక్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ మేఘాల మధ్యలో flight వెళ్ళేటప్పుడు దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. ఇంకా ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత మనం క్యాబిన్ లగేజెస్ అయితే మనతో పాటు తీసుకొచ్చేసాం కాబట్టి ఇంకా మన పెద్ద పెద్ద లగేజెస్ తీసుకోవడం కోసం మళ్ళీ ఇంకా చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ థ్రెడ్ మిల్లో ఆ లగేజెస్లు రావడం కోసం ఎంత టైం తీసుకున్నారంటే చాలా టైం పట్టిందనమాట. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ మేము లగేజెస్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చిందండి. అక్కడ కనిపిస్తుంది కదా, అందరు లగేజీల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మా వాళ్ళు కూడా పాపం చాలాసేపు వెయిట్ చేసి అన్నీ ఒకేసారి రాలేదన్నమాట. అప్పుడొకటి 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 అని చెప్పి ఇంకా మా వాళ్ళు అందరివి దాదాపు మా 3 ఫ్యామిలీస్వి flight luggages అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయన్నమాట. సో మొత్తానికి అన్ని లగేజ్లు కలెక్ట్ చేసుకొని స్ట్రాలర్లు అయితే పెట్టేసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే మనల్ని రిసీవ్ చేసుకోవడానికి ఎవరుంటారబ్బా, ఇలా టీవీలలో చూసినట్టుగా ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే ఇలా బోర్డు పెట్టుకొని పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పనని బోర్డులు ఎలా పెట్టుకుంటారో అలా మా కోసం ఏమన్నా టెంపో అన్న బోర్డు పెట్టుకున్నాడా అనుకున్నాం, కానీ మనకు అంత సీన్ లేదనమాట. సో ఈ ప్లేస్లో ఉన్నాం, ఇది టెంపో నెంబర్ అని చెప్పనని వాట్సాప్లో ఫోటో పంపించేసి టెంపో అన్న బయట ఎక్కడో వెయిట్ చేస్తూ ఉంటే మేము ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చి కొచ్చిన్ ఎయిర్పోర్ట్ అంతా తిరిగి ఫైనల్గా టెంపో దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని టెంపోలు ఎత్తుక్కుంటూ వస్తే ఆ పార్కింగ్లో ఉందన్నమాట. లగేజ్ అన్నిటినీ కూడా టెంపోలోకి ఎక్కించేసి ఇంకా మనం ఇక్కడ నుంచి మూనార్కి నైటే ట్రావెల్ చేయబోతున్నాం. మూనార్కి వెళ్ళడానికి దాదాపు 3 to 4 hours పడుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మన journey స్టార్ట్ అయిపోయింది టెంపోలో. అండ్ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రీచ్ అయ్యేసరికి ఆకలేస్తుంది అనమాట. దారిలో మాకు ఈ క్రిస్టియన్స్ మ్యారేజ్ జరుగుతుంది. ఒకవేళ దిగిపోయి బిర్యానీ పెడుతుంటారు కదా, తిందాం అనుకున్నాం, కానీ ఆల్మోస్ట్ అక్కడే వాళ్ళు తినేసి బయటకు వచ్చేసినట్టున్నారు. ఇంకా బిర్యానీ ఏం దొరకదులే అని చెప్పి ఇంకా మేము హోటల్స్ ఎత్తుక్కుంటూ వెళ్ళామన్నమాట. సో మా టెంపో అన్న టెంపోని చూడండి ఎంత కలర్ఫుల్గా ఇంటీరియర్ డెకరేట్ చేసి పెట్టున్నాడు. అండ్ మాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట ఆయన ఆ బండిని చూసుకునే విధానం చూసి. అండ్ ఫైనల్గా దారిలో మనకి మున్నార్కి వెళ్ళే దారిలో ఇక్కడ లీటీ హట్ అని చెప్పనని ఏదో ఒక హోటల్ ఉందన్నమాట. సో మొత్తానికి చాలా దూరం వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఉన్నదే తినాల్సిందే తప్పితే ఇంకా ఆ టైంలో దొరకదు. ఎందుకంటే ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది అనుకుంటా మేము వెళ్ళేసరికి. ఇంకా ఫుడ్ దొరుకుతుందో లేదో అని చెప్పనని వాళ్ళని బతిమలాడితే ఇలా మండీ రైస్ ఉంది అని చెప్పని అన్నారు. ఆ చికెన్ అప్పటికప్పుడు మనకి గ్రిల్ చేసి ఇచ్చి, అలాగే రైస్ వచ్చేసి గీ రైస్లో ఆ మండి వేసి ఇచ్చారనమాట. చికెన్ అయితే చాలా బాగుంది టేస్ట్, బట్ రైస్ వచ్చేసి కొంచెం రేషన్ బియ్యం ఉంటుంది కదా లావు లావుగా, అలా ఉండేసరికి టేస్ట్ బాగానే ఉంది కానీ ఎక్కువ తినలేకపోతున్నాం అనమాట. అంతే, జస్ట్ ఒక 2 ముద్దలు తిని చికెన్ ముక్క తిని ఊరుకోవాల్సిందే. మా వాళ్ళందరూ పాపం ఆ రెండే మండీస్ తీసుకొని అందరం తలా కొంచెం తినేసాము. ఫైనల్గా ఈ మిస్టరీ వండర్స్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా అసలు అందరం భయపడిపోయాం అనమాట. ఎందుకంటే అసలు రోడ్లు చాలా డేంజరస్గా ఉన్నాయి. పైగా టెంపోలో మేము మొత్తం 14 మంది డ్రైవర్ అన్నతో పాటు. ఇంకా టెంపో వచ్చేసి ఒక స్పేస్లో మనకి మ్యాప్లో చూపించిన రూట్లోకి వెళ్ళేసరికి టెంపో వెనక్కి రిటర్న్ అట్లా బ్యాలెన్స్ తప్పిపోయింది అనమాట. మా ఆయన అయితే దడుచుకొని వెళ్ళి డ్రైవర్ దగ్గర ఏమైంది ఏమైందని ఇంకా అడుగుతూ ఉన్నాడు. కాకపోతే ఆ అన్న చాలా బాగా కంట్రోల్ చేశాడు కాబట్టి అందరం క్షేమంగా హోటల్ దగ్గరికి అయితే రీచ్ అవ్వగలిగాము. అసలు ఆ రాత్రి ఆ అన్న వచ్చిన రూట్ని మార్నింగ్ టైం చూస్తే మేమైతే చాలా భయపడ్డాం. అసలు లిటరల్లీ ఈ దారిలో ఎలా రాగలిగాము ఈ టైంలో, అది కూడా 3 o'clock అనమాట మేము రీచ్ అయ్యేసరికి. అండ్ ఫైనల్గా హోటల్ రూమ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇందాక చూసిన మిస్టరీ హోటల్ కాదు మంది, ఇది వచ్చి మిస్టీ బుష్ అనమాట. సో పేరుకు తగ్గట్టుగానే బుష్లోనే ఉన్నామన్నమాట. ఇంక మా వాళ్ళందరూ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని రూమ్స్ అన్నిటినీ కూడా కీస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారనమాట. సో ఇంక మనం వచ్చింది ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ 3 గంటలకు వచ్చాము. ఇంకా ఎవరు సర్వీస్ చేయడానికి కూడా మనకి ఎవరు లేరనమాట ఆ టైంలో. ఎవరో ఒక అతను ఉన్నాడు పాపం. ఇంకా లగేజెస్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి మా వాళ్ళే వెళ్ళి ఇంకా తలా ఒక లగేజెస్ తీసుకొచ్చారు. అండ్ ఫైనల్గా ఏంటంటే ఈ ఇప్పుడు కొత్తగా రూల్స్ ఏంటి అని అంటే ఒక రూమ్కి ముగ్గురేనట. అందుకని మేము 13 మంది వస్తే వాడు కంపల్సరీ 4 రూములు తీసుకోవాల్సిందే, రూమ్కి ముగ్గురు లెక్కన అని చెప్పనని. మాది 3 ఫ్యామిలీస్ ఏరా నాయన అని అన్నా వినలేదన్నమాట. మొత్తానికి 4 రూమ్లు బుక్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఫైనల్గా మా వాళ్ళు అన్ని ఫ్రంట్ రూమ్స్ అన్నీ తీసుకొని లాస్ట్ రూమ్ మాకు ఇచ్చేసారనమాట. సో ఫైనల్గా లాస్ట్ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత రూమ్ ఎలా ఉంటుంది, వాష్రూమ్ ఎలా ఉంటుంది అని నేనైతే చాలా భయపడుతున్నాను అనమాట. సో ఎందుకంటే మనం తీసుకునే కాసేపు రెస్ట్ తీసుకున్నా ప్రశాంతంగా ఉండాలి కదా, అందుకని చెప్పి రూమ్ ఎలా ఉందో ఏంటో అని అనుకున్నాను. కానీ చాలా బాగుందన్నమాట రూమ్ అయితే. అండ్ డే టైంలో ఈ రూమ్ చుట్టుపక్కల ఉన్న వ్యూ చూపిస్తాను చూడండి, సూపర్గా అదిరిపోయింది అనమాట. బట్ ఇంకా నైట్ టైం కదా, ఇంకా వెళ్ళి లగేజెస్ అన్నీ తెచ్చుకుంటూ ఉన్నాం అనమాట. ఒకవైపు వీడియో షూట్ చేసుకోవాలా లేకపోతే లగేజీలు తెచ్చుకోవాలా అర్థం కాక మొత్తానికి పాపం నేను కొన్ని తీసుకొస్తే మా వాళ్ళు కొన్ని అట్లా తీసుకొచ్చేసారు. ఇంకా ఫైనల్గా అన్ని లగేజెస్లు పెట్టేసుకున్న తర్వాత 3:45కి ఈ టైంలో ఎవడన్నా కాఫీ తాగుతాడా? మేమైతే తాగుతామండి. ఇంకా అక్కడ కాఫీ పౌడరు అలాగే మిల్క్ పౌడరు షుగరు కనిపించేసరికి ఇంకా కెటిల్ కూడా ఉంది కాబట్టి ఇంకా వేడి వేడిగా హాట్ వాటర్ తోటి బ్లాక్ కాఫీ అయితే చేసుకున్నాం అనమాట.
4ంటికి అలా పడుకున్నాము. మనం ఉన్నది మూనార్లోనే కాబట్టి కొద్దిగా లేట్ అయినా పర్లేదు.
విత్ మిల్క్ పౌడర్ యూస్ చేసి నేను మా ఆయన కాఫీని ఎంజాయ్ చేసి ఇంకా మూనార్లో ఉన్న స్పేస్ అంతా ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దామని చెప్పడని ఇంకా పొద్దున్నే ఒక 8, 8:30కి అంతా లేచి రెడీ అయ్యామన్నమాట. రాత్రి చీకట్లో బాల్కనీలోకి రాలేకపోయాము, అలాగే వెనకాల బ్యాక్ యార్డ్లో ఏముందని చూడలేకపోయాం అనమాట. అండ్ పొద్దున్న లేచిన తర్వాత బాల్కనీలోకి వస్తే మా రూమ్స్ అన్నీ కనెక్టెడ్, అలాగే వెనక మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇటు బ్యాక్ సైడ్ ఏమో ఫారెస్ట్ అండ్ రైట్ సైడ్ మొత్తం కూడా టీ ఎస్టేట్ అనమాట. మీకు అక్కడ దూరంగా కనిపిస్తున్న బిల్డింగ్స్ టీ ఎస్టేట్ మధ్యలో ఎలా ఉందో మా హోటల్ కూడా అలాగే సేమ్ అనమాట. మా హోటల్ రూమ్ కూడా టీ ఎస్టేట్స్ మధ్యలో ఉంది. అండ్ చాలామంది ఆ టీ ఎస్టేట్లో ఫొటోస్ తీసుకోవడం కోసం అది పనిగా వస్తుంటే మేమేమో రూమ్ తీసుకుందే టీ ఎస్టేట్ లోపల. సో ఇంకా అక్కడైతే కొన్ని పిక్స్ అన్నీ తీసేసుకున్నాము. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మూనార్లో మా ఫస్ట్ డే ఎలా స్టార్ట్ అయింది అండ్ అలాగే అక్కడ నుంచి ఎక్కడికెక్కడికి వెళ్ళాం అన్నది రేపటి వ్లాగ్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.